ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna. నేను సాయిచంద్ పెళ్ళిలో అంటే వీడియోలు తీయని మిస్ అయిన వీడియోలు మీకు దాని గురించి చెప్తున్నాను అనమాట. అయితే పెళ్ళిలో వందనం అయినాక పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఆటలు ఆడిస్తారనమాట. పెళ్ళిలో పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ ఆట, ఇది ఒక ఆట అనమాట. అందులో అయితే ఇట్లా రెడీ పెట్టుకోవాలి. తమలపాకులు ఇట్లా రౌండ్గా చుట్టి దానికి ఒక లవంగం గుచ్చి పొడుగా తయారు చేసి పెట్టుకోవాలి. కొబ్బరి ఒక్కలు ఒక 5 ముక్కలు ఇట్లా పొడుగా సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఖర్జూర పండ్లు, ఇలాచీలు, లవంగాలు ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలన్నమాట ఆట ఆడియడానికి. అయితే ఈ ఫస్ట్గా తమలపాకులు ఇట్లా నోటికి అందియాలి, పెదవులల్లా పట్టుకుంటారనమాట. అయితే ఈ పాట పాడేటప్పుడు ఇంకా అమ్మాయి ఫస్ట్ అబ్బాయికి పెడతారు తమలపాకు నోట్లో, ఈ అమ్మాయి నోటితో తీయాలన్నమాట. చెంపలు పట్టి అట్లా నోటితో అబ్బాయి నోటిలో ఉన్న తమలపాకుని ఈ అమ్మాయి నోటితో తీసివేయాలి. ఇది ఒక స్వీట్ మెమోరీస్ అనుకోండి. పెళ్ళిలో ఈ ఆట ఆడిస్తారన్నమాట. ఈ ఆట ఆడేటప్పుడు పాట పాడుతూ ఆడిపిస్తే చాలా బాగుంటుందన్నమాట. ఈ కొబ్బరి ఒక్కలు అన్నప్పుడు పాటలో కొబ్బరి ఒక్కలు పెట్టాలి వాళ్ళ నోటిలో. అంటే అమ్మాయి నోటికి పెదవుల పైన పెదవుల కొబ్బరి పెట్టి అబ్బాయిని అందుకోమనాలి. ఇట్లా ఒకరికొకరు అందించుకోవాలన్నమాట. ఇవి ఆకులు పోగలు అందించుకోవడం ఆట అన్నమాట ఇది. దీనికి ఒక పాట ఉంటుంది. ఏది పాట పాడినప్పుడు అది నోట్లో పెట్టి అందించాలి, ఒకరికొకరు అందించుకోవాలన్నమాట. అచ్చమైన తమలపాకులందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు, మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము, తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు, అచ్చమైన కొబ్బరి వక్కలు అందుకు శ్రీరాములు. అయితే ఇలా రెండు రెండు సార్లు అనాలన్నమాట. ఇప్పుడు అబ్బాయి నోట్లో ఆకులు పెట్టినప్పుడు అదే పాట అనాలి. మళ్ళీ అమ్మాయి నోట్లో ఆకులు పెట్టినప్పుడు అదే పాట తమలపాకులు. ఇట్లా ఒక్కొక్కరికి పెట్టినప్పుడు ఒక్కో రెండు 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 మాట. అమ్మాయి నోటిలో పెట్టినప్పుడు ఒకసారి అనాలి, అబ్బాయి నోటిలో పెట్టినప్పుడు ఒకసారి అనాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి ఒకరి గురించి. అచ్చమైన కొబ్బరి వక్కలు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు, మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము, తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు. అచ్చమైన కజర పండ్లు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు. మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము. తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు. అచ్చమైన ఇలాచీలు అందుకు అచ్చమైన కజర పండ్లు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు. మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము. తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు.
ఒకసారి వాడినా సరే ఒకసారి అలా కూడా అందుకోవచ్చు అనమాట. ఈ మొత్తం ఆకలి ఇద్దరు ఒకరికొకరు అందుకోవచ్చు అనమాట అవి. ఇప్పుడు మళ్ళా
అచ్చమైన ఇలాచీలు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు. మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము. తాంబూల విడియమందు తండ్రి సీతారాములు. అచ్చమైన ఇలాచీలు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు. మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము. తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు. అచ్చమైన లవంగాలు అందుకు శ్రీరాములు, అందుకు శ్రీరాములు. మా తల్లి సీతాదేవి మడచి ఇచ్చిన విడియము, మడచి ఇచ్చిన విడియము. తాంబూల విడియమందు తండ్రి సీతారాములు, తండ్రి సీతారాములు.
అయితే ఫస్ట్ పెట్టగానే అందుకోవద్దు, కొంచెం సిగ్గుపడ్డట్టు చేసి కొద్దిసేపు అయిన తర్వాత అందుకోవాలన్నమాట. అలా చూసేవారికి బాగుంటుంది అనమాట. ఉట్టి ఒక్కోసారి చేతితో గుంజి పడేసేయాలి, లాస్ట్లో నోటితో అందించుకోవాలన్నమాట. ఇదొక స్వీట్ మెమోరీస్. ఇది పాతకాలం నాటి ఆట. మీకు కూడా ఎవరికైనా టైం ఉంటే ఇలా అబ్బాయి అమ్మాయికి పెళ్లి పందిట్లో ఆడించుకోవచ్చు.